అందరికీ నమస్కారం అండి. ఈరోజు తిరుపతి జిల్లా వేదాంతపురంలోని lotus children home day care సెంటర్కి ఈరోజు మన Rarandoi Ammamma Intiki ప్రముఖ యూట్యూబర్ ఆరుమల్ల కోటేశ్వరమ్మ గారు ఇచ్చేశారు. పిల్లలతోటి ఆమె స్వయంగా ఈరోజు ఒక కొత్త వంటకాన్ని తయారు చేసి పిల్లలతో మా పిల్లలతో గడపడానికి ఇవాళ వచ్చారు. సో మా పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక కొత్త రకం వంటకాన్ని ఆమె చేయబోతున్నారు. అది ఏంటనేది ఆ మాటల్లోనే విందాం.
ఇది ఈజీగా అయ్యేది, పిల్లలకి ఇష్టం అయ్యేది సేమియా కేసరి. ఎక్కువ జీడిపప్పులు వేసి సేమియా కేసరి చేద్దాము. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఫస్ట్ నెయ్యి వేసాము. ఇది మీరు గ్లాసుల లెక్కలో చేసుకున్న కప్పులు కానీ ఏదైనా సరే ఒక కప్పుకి కప్పున్నర కంటే కొంచెం ఎక్కువ పోసుకోండి నీళ్లు. ఇప్పుడు ఈ ఆరు కప్పు ఆరు గ్లాసులున్నర దీన్ని వేసి మనం ఫస్ట్ వేయించాలి నేతిలో. మాడకుండా చిన్న సెగ పెట్టి చక్కగా దోరగా వేయించాలి. రాలేలా నువ్వు తిప్పుతా ఉండు, నేను దీనిలో దీనికి మనం అది ఆరున్నర గ్లాసులు సేమియా కాబట్టి మనం ఎన్ని పోయాలంటే తొమ్మిది గ్లాసులు. తొమ్మిది గ్లాసులు సరిపోయిద్దా? ఆరు మూడు తొమ్మిది, పది గ్లాసులు పోస్తే సరిపోతాయి నీళ్ళు. ఇప్పుడు నేను కొలిసి పక్క పాత్రలో పది గ్లాసులు నీళ్లు పోస్తాను. కొంచెం ఎలుతుగా వస్తుంది కాబట్టి కొన్ని. ఇప్పుడు ఈ సేమియా వే వేగాలి, సేమియా వేగాలి, నీళ్లు మసలాలి.
తేవాలా నీళ్ళు?
చూడండి, సేమియా ఎలా వేగితే సరిపోద్ది. ఇంకా దీనికి గ్యాస్ కట్టేసి ఆ నీళ్లు మరిగిన తర్వాత సేమియా దానిలో పోసేద్దాం. గ్యాస్ కట్టేయలేనా? అవి చూపించు. అది చూడండి, నీళ్లు బాగా మరిగినాయి కదా. ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్న సేమియాని దీనిలో చేసేద్దాం.
ఇదిగో ఇదిగో ఇదిగో. ఆ చిన్న గిన్నెతో లాగేసేదాన్ని. కిలోలు తెచ్చావు కదా అన్నం అవి కూడా ఆపేసేది.
కిస్మిస్ వేసి కొంచెం వేగంగానే కేసరి
ఇలాచీ పౌడర్ కూడా ప్యాకింగ్ కట్ చేసి
వేద్దాంలే. ఇంక ఇప్పుడు దీనిలోకి కేజీ సేమియా కదా, మనం కేజీ పంచదార వేసుకున్నాం. ఇంకా స్వీట్గా కావాలనుకుంటే మీ ఇష్టం, ఒక యాభై గ్రాములు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది. దీన్ని బాగా కరిగిన తర్వాత ఐదు నిమిషాల్లో చక్కగా విడివిడిగా వచ్చింది. ఇప్పుడు మనం దీనిలో వేయించుకున్న జీడిపప్పులు, ఇది యాలక్కాయల పౌడర్, ఇలాచీ పౌడర్,
ఇచ్చేయండి. ఒక నిమిషం చేయండి.
ఇది ఇప్పుడు మనం ఏం కిస్మిస్ వేసేద్దాం. నేను ఎందుకంటే కలర్ అయ్యింది చిన్నపిల్లలకి పెట్టేది కదా, ఫుడ్ కలర్ వేయకూడదని నేను వేయలేదు. మీకు కావాలంటే వేసుకోండి కలర్ కొంచెం. ఫుడ్ కలరు అజినోమోటో ఆరోగ్యానికి హానికరం కదా, అందుకని వేయలేదు. ఇంకా ఇప్పుడు ఏది మా నెయ్యిదే. ఇంక ఇప్పుడు గ్యాస్ పెట్టేసాము, ఇంకా అయిపోయింది. దీనిపైన కొంచెం నెయ్యి పోసుకుందాం. కలిసి కలిపేసి ఒక్క నిమిషం మూత పెడదాం. మూత పెడితే అప్పుడు చక్కగా పొడి పొడిగా వచ్చింది. కేసరి రెడీ అయిపోయింది. పిల్లలకి అందరికి పెడదాము. పెట్టినాక వాళ్ళు ఏం చెప్తారో విందాం టేస్ట్ గురించి.
Thanks చెప్పండి మేడానికి. ఇంకా రెండు.
నువ్వు అదే ఎక్కడ పెడతావు?
ఉంటుందని
వాడికి వాడికి అటుకులు మిక్చర్రా నేను ఇంట్లో తయారు చేశాను మీకోసం. మీరు కూడా టేస్ట్ చేయండి. వెంకయ్య గారికి కూడా. పిల్లలు ఎందుకు తినరు? పిల్లలు ఎందుకు తినరు?
నాలాంటి క్యాండిడేట్లు ఉంటే
నీళ్ళ క్యాండిడేట్స్ ఉంటే పిల్లలు తింటారు ఖచ్చితంగా.
నేను పిల్లప్పుడు కూడా తినాలి. నేను చేశాను.
గట్టిగా పట్టుకోండి.
పిల్లలు ఆస్వాదిస్తున్నారు. నువ్వు చెప్పు ఫస్ట్ అంకయ్య, ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది. అంటే చిన్నపిల్లలకి అంటే స్వీట్స్ అంటే స్వతహాగా ఇష్టం, కానీ ప్రత్యేకించి ఇలా ఈ నెయ్యి వాసనే చాలా గుమాలిస్తుంది.
అవును.
మా పిల్లలందరూ కూడా ఆస్వాదిస్తారని నేను అనుకుంటున్నాను.
ఏయ్ మా గుండు ఫ్రెండ్, ఆమె స్వీట్ తిందు.
ఏ అది యూట్యూబ్కి వెళ్ళిపోద్ది, కట్ చేయి దాన్ని రేపు.
పర్వాలేదు చెప్పు, ఎలా ఉంది?
బాగుంది
ఎలా ఉంది మేడం? మీరు తిన్నారా?
మేడం, చాలా బాగుంది మేడం. పిల్లలకి బాగుంది.
టేస్ట్ చూసారా?
లేదు మేడం, ఇంకా చాలా బాగుంది మేడం, పిల్లలకి బాగా నచ్చుతుంది మేడం.
అరే ఎలా ఉందిరా, నిజం చెప్పండి.
యూట్యూబ్ దగ్గర వెళ్ళిపోతుంది.
నిజంగా బాగుందా? సరే అయితే మీకు అందరికి thanks రా బాగుందని చెప్పినందుకు. ఈడేంది బుడ్డోడు, తినవేరా నువ్వే తిను. నచ్చలేదా? నచ్ బాగుందా? ఏదో మాట్లాడతారు. ఈయన వే ఫౌండేషన్ కర్త.
అందరికీ నమస్ నమస్కారం అండి. వే ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ lotus children home day care సెంటర్ని మేము తిరుపతిలో ఉన్నటువంటి మురికివాడల్లో మేము నిర్వహిస్తున్నాం. అంటే పిల్లల్ని, మురికి వాడల్లో ఉన్నటువంటి పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దడానికి, అంటే వాళ్ళ హైజీనిక్ కావచ్చు, లేదా ఆహారపు అలవాట్లు కావచ్చు, అలాగే విద్యార్థుల్ని కొత్త కొత్త ఆవిష్కరణలు, అంటే ప్రతి రంగాల్లోనూ ఇప్పుడు చెస్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, ప్రతిదీ కూడా వీళ్ళకి ప్రత్యేకించి నేర్పిస్తూ స్కూల్ అయిన తర్వాత వారికి కావాల్సినటువంటి హోంవర్క్తో పాటు అన్నీ రాయిస్తూ నేర్పించడం జరుగుతూ ఉంది. అలాగే పిల్లలకి కావాల్సినటువంటి పౌష్టిక ఆహారాన్ని కూడా అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు మొట్టమొదటగా మన మీకు అందరికి తెలుసు, Rarandoi Ammamma Intiki ప్రముఖ యూట్యూబర్ ఆరుమల్ల కోటేశ్వరమ్మ గారు మన లోటస్ చిల్డ్రన్ హోమ్కి ఇచ్చేసి పిల్లలకు కావాల్సినటువంటి, అంటే వంట సామాగ్రికి కావాల్సినటువంటి ఆ వంట పాత్రల్ని అన్నిటిని కూడా వారు తీసివ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా లోటస్ చిల్డ్రన్ హోమ్ నుంచి. మరియు వారితో పాటు వారి మిత్రురాలు గరికపాటి లీలాదేవి గారు కూడా వారు మూడు వేల రూపాయలు విలువ చేసేటువంటి ప్రొవిజన్స్ అన్నీ కూడా మాకు ఈ లోటస్ చిల్డ్రన్ హోమ్కి అందించడం జరిగింది. వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఈ పిల్లల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నాన్ని కొనసాగిస్తాం. అదేవిధంగా మీ వంతు నుంచి ఎటువంటి పుట్టినరోజులు, పెళ్లి రోజు వేడుకలు, ఏదైనా శుభకార్యాలకి మా పిల్లలకి మీరు ఆహారం, భోజనాన్ని అందించాలని కోరుతున్నాం.
అలాగే కాకుండా ఏదైనా ఆర్థిక సహాయం చేయాలన్నా ఈ పిల్లలకి మీరు చేసినా కానీ పర్వాలేదు. మీరు ఏదైనా చేస్తానని నాకు చెప్పారనుకో, నేను అంకయ్య గారి నెంబర్ ఇస్తాను. అవే ఫౌండేషన్ ఆయన అంకయ్య, మీరు ఆయనకే డైరెక్ట్గా చేయొచ్చు. అది ఏదైనా సరే ఆర్థిక సహాయం కానీ, ఇంకా ఏదైనా ఫుడ్ కానీ అలాంటిది పిల్లలకి పౌష్టికాహారం ఏదైనా డొనేట్ చేయొచ్చు. మీరు మీరు కొరియర్లోనైనా పంపించవచ్చు, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా చేయొచ్చు. ఎంత మనీ ఇస్తామని అట్టయినా చేయొచ్చు. మీకు ఇవ్వాలనిపిస్తేనే అలా చెయ్యి. మీకు ఇష్టమైతే ఇట్లా చెయ్యాలి అనుకుంటే అలా కూడా చెయ్యొచ్చు. ఏదో నా స్తోమతకు తగినవి నేను ఇచ్చాను, ఎవరి స్తోమత వాళ్ళది కదా. మీకు కూడా ఏదైనా చెయ్యాలనిపిస్తే చెయ్యండి పిల్లల కోసం. Thanks అండి అందరికీ.
అరే ఇప్పుడు కింద పడి పగిలిపోయారు.